హాయ్ అండి. ఈ వ్లాగ్ వచ్చేసి పిల్లలకైతే స్కూల్లో బుక్స్ అయితే ఇచ్చేసారు. ఇవి వచ్చేసి అని ఒక్కదానియే. ఇక అనికి అయితే టెక్స్ట్ బుక్స్ అయితే స్కూల్లో ఇచ్చారు. నోట్ బుక్స్ అయితే బయట అయితే తీసుకొచ్చాము. ఇక అవి అట్టలేద్దాం అనేసి అయితే కూర్చున్నాను. ఇక ఎలాగో లెంత్ వీడియోస్ అయితే ఈ వారంలో ఎక్కువ పెట్టలేదు కదా, అందుకనేసి ఇక లెంత్ వీడియో అయితే తీద్దామనేసి బుక్స్ అయితే ముందర పెట్టుకొని కూర్చున్నాను. అని అయితే చూడండి సైడ్కి రెడీ అవుతుంది. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ తీసాను వీడియో. ఇక టైం లేకపోవడంతో వాయిస్ అయితే ఓవర్ వాయిస్ ఓవర్ పెట్టలేకపోయాను. అలాగే మార్నింగ్ కూడా అప్లోడ్ చేయలేకపోయాను, ఏమనుకోవద్దు. అయితే ఇక స్టిక్కర్స్ ఒక బుక్కి అయితే అట్ట వేసేసాను. అట్ట వేసేసి స్టిక్కర్ అయితే తెచ్చి దానికి తీయడానికి చాలా ఇబ్బంది అయింది. ఎందుకో అది పేపర్ వచ్చేసి దానికి అతుక్కున్నట్టు అయింది. అందుకే చాలా టైం పట్టింది అది తీయడానికి. ఇవి అన్నమాట. అంటే ఇవి కూడా బయటనే తీసుకున్నాము. అవి బటర్ఫ్లైలు అవి కార్టూన్స్వి చాలా చూపించాడు, కానీ ఇక అవైతే పిల్లలు బొమ్మలు అవి అనేసి తీసేస్తారు వద్దులే అనేసి నార్మల్గా ఉన్న స్టిక్కర్స్ అయితే తీసుకున్నాం అన్నమాట. చూడండి, ఫస్ట్కి అయితే ఒక బుక్కి అయితే వేశాను. సెకండ్ ఇంకా ఒక్కొక్కటిగా తీసుకుంటూ కూర్చున్నాను అనమాట అట్టలేద్దాం అనేసి. అను చూస్తున్న బుక్ వచ్చేసి అనీకి స్క్రాప్ బుక్ అనమాట. ఇప్పుడు నేను వేస్తున్న బుక్ వచ్చేసి మ్యాథ్స్ అనమాట. ఆహా కాదు, ఇంగ్లీష్ ఇంగ్లీష్ బుక్ అనమాట హనీది. లక్కీ బాబుకి అయితే ఇంకా వేయలేదు బుక్స్. తీసుకురావాలంటే స్కూల్లో స్టాక్ అయితే అయిపోయిందంట, మళ్ళీ స్టాక్ వస్తుందంట, తీసుకోవాలి. ఇక నేనైతే ఇలా బుక్లకైతే అట్ట అయితే ఇలా వేస్తానండి. చూడండి, మేమే మేము చదువుకునే రోజుల్లో అయితే ఇలాంటి షీట్స్ అయితే లేకుండే, నార్మల్గా పేపర్ టైప్ ఉండే, అలాగే న్యూస్ పేపరే ఉండే అండి. అయితే న్యూస్ పేపర్ని అట్టలేసేసుకొని పిన్స్ కొట్టేసుకొని తీసుకెళ్ళే వాళ్ళం అన్నమాట. ఇక ఇప్పుడు కాలంతో పాటు అన్నీ మారాయి కదా, అందుకనేసి ఇవి కూడా ఇలా కవర్ టైప్లో కొత్తగా వచ్చాయన్నమాట. ఎంతైనా గడిచిపోయిన రోజులే బాగుంటాయండి. అప్పటి కాలంలో అయితే బ్యాగ్స్ కూడా సరిగా లేకపోయేవి. బియ్యం సంచులు ఉంటాయి కదా, బియ్యం సంచులతోటి బ్యాగులు అయితే కుట్టించుకునే వాళ్ళం మేము. అలాంటివి తీసుకెళ్ళాము. ఇక అంటే ఊళ్ళో ఉన్నప్పుడైతే అలా చదువుకున్నాం అనమాట. ఇక కాస్త ఇక సిటీకి వచ్చాక సిటీలో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు అయితే నేను చదువుకున్నాను. అన్న seventh, eighth, ninth, tenth four years అన్న చదివాడు అనమాట. ఇక ఇక్కడ వచ్చాక బ్యాగ్స్ను అవిను తెచ్చుకున్నాం. ఊళ్ళో ఉండంగా అయితే ఇక నార్మల్గా ఉండే వాటినే వాడుకునే వాళ్ళం. ఎంతైనా సిటీకి ఊరికి చాలా తేడా ఉంటుంది కదండి.
ఇక అట్టలైతే ఇలా వేసేసి పిన్స్ అయితే కొట్టేసాను అన్నమాట. చూడండి, ఇక ఇలాగే అన్ని బుక్స్కి అయితే అట్టలైతే వేసేసాను. హనీ వేస్తానంది కానీ మళ్ళీ చిరిగిపోతే వేస్ట్ అవుతుంది కదా, అందుకనేసి దాన్ని అయితే వద్దన్న. ఇక అది పక్కకు కూర్చొని నాకు బుక్స్ అయితే ఒక్కొక్కటిగా అందిస్తూ అట్టలేసిన దాని మీద స్టిక్కర్స్ అతికిస్తూ పక్కకు పెట్టేసింది అనమాట. ఇక నేను దాంతో మాట్లాడుకుంటూ అదేదో చెప్తుంది నాకు, ఇక అది వినుకుంటూ నేనైతే అట్టలేస్తున్నాను. మన ఛానల్లో తొమ్మిది వందల సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారండి. చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి. నేను కూడా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇది వచ్చేసి హనీది second class Telugu text book అనమాట. నాకెందుకో దీని టెక్స్ట్ బుక్ అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. చాలా బాగుంది. అలాగే దీంట్లో వచ్చేసి లెసన్స్ చాలా బాగున్నాయి చూడండి. అంటే అప్పట్లో మేము చదువుకున్నప్పుడు ఇలా లేకుండే టెక్స్ట్ బుక్. ఇందులో వచ్చేసి బతుకమ్మ అయితే చాలా ఉన్నాయండి పాఠాలు. అలాగే చాలా బాగుంది టెక్స్ట్ బుక్ వచ్చేసి, అందుకే మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఇందులో సాంగ్స్ కూడా బాగున్నాయండి పిల్లలకు బతుకమ్మ పాటలు అయితే రెండు మూడు లెసన్స్ అయితే అట్లే ఉన్నాయి. ఇది పొట్టేలు కన్న తల్లి గొర్రె గొర్రె అనే పాట వచ్చేసి మేము చదువుకున్నప్పుడు కూడా ఉండే. ఇది వచ్చేసి ఇక పాట అన్నమాట. ఇదేమో బుజ్జి బుజ్జి రేకుల బుజ్జాయి అంట, చాలా బాగా అనిపించింది. ఇదేమో కలకల ఉరికేది ఉసిరికాయ అనేసి ఉంది. ఇదేమో కాళ్ళ గజ్జ కంకాలమ్మ చెమ్మ చెక్క చారడేసి మొక్క. ఇదేమో ఎర్ర ఎర్రని బండి ఎర్ర ఎద్దుల బండి అంట. ఇది చూడండి, వేములు పూసే వేములు కాసే ఓలచ్చ గుమ్మడి. చాలా బాగున్నాయి పాటలు. ఇది కాళ్ళ గజ్జ కంకాలమ్మ. ఇది వచ్చేసి తెలంగాణ రాష్ట్రం గురించి ఉంది. ఇది వచ్చేసి ఒక ఆదివారం సెలవు ఉంటే ఎలా ఉంటుందో అది ఒక చిన్న స్టోరీ. ఇదేంటంటే బొమ్మలు ఇచ్చేసి స్టోరీ ఇచ్చారు, బొమ్మలతో పాటు స్టోరీ చదవడానికి. ఇందులో స్పెషల్ ఇంకోటి ఉందండి, పరమానందయ్య శిష్యుల కథ కూడా ఉంది. అది మేము చదువుకున్నప్పుడు ఉండే, మళ్ళీ ఇప్పుడు ఉంది చూడండి. నాకు టైం ఉన్నప్పుడు ఈ స్టోరీని అయితే చదివేసి పెడతాను. ఇది వచ్చేసి శ్రీకృష్ణ శతకం అనమాట. ఇదనమాట second class Telugu text book అనమాట ఇది. ఇక టెక్స్ట్ బుక్స్కి అయితే అన్నిటికీ అట్టలు వేసేసాను. అని వచ్చేసి నేమ్స్ రాస్తుంది చూడండి ఎలా రాస్తుందో. మేము రాస్తామంటే తను నేను రాసుకుంటాను నా బుక్స్ మీద అనేసి రాస్తుంది. తర్వాత మా ఆయన రాశాడు ఒకటి, ఒకటి రెండు ఆయన రాశాడు, కొన్ని హనీ రాసింది, ఇక మిగిలిపోయినవి అన్నీ నేను రాసేసాను.
ఇక మా ఆయన అప్పుడే పని నుంచి అయితే వచ్చాడు. ఇక నేమ్స్ అయితే వాళ్ళ పాప రాయమంటేను రాసుకుంటూ కూర్చుండు. ఇక నేను వచ్చేసి పెన్తో అయితే మొత్తం పోతుందనేసి ఒకటి బ్లాక్ స్కెచ్ అయితే తీసుకొని స్కెచ్తోనైతే ఇక అన్నిటి మీద నేనే రాశాను. హనీ నేము అలాగే స్కూల్ అన్నమాట. ఇక ఇవన్న ఇలా బుక్స్ అయితే అన్నిటికీ అట్టలేసేసి పేర్లు అయితే రాసేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. హనీదైతే ఒక పని కంప్లీట్ అయిపోయింది. ఇక లక్కీ బాబుకి మళ్ళీ నోట్స్లో బుక్స్ ఇచ్చినప్పుడు మళ్ళీ వాడివి కూడా అట్టలేసేయాలి. ఇక పిల్లలకు స్కూల్ ఓపెన్ చేస్తే ఇక బ్యాగ్స్ కొన్నాము, అలాగే స్కూల్ యూనిఫామ్స్ అనేసి వాళ్ళకి అన్నీ తీసుకున్నాము. స్కూల్కి కూడా ఇక వెళ్తున్నారు వాళ్ళు. ఇదన్నమాట వీడియో వచ్చేసి. నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఇదన్నమాట అట్టలేసే కార్యక్రమం ఇంతటితో అయిపోయింది.